సోదరులు గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారికి, అలాగే కూటమి ప్రభుత్వ నాయకులందరకు, పాత్రికేయ మిత్రులకు ముందుగా నా నమస్కారాలు. ఈరోజు నేను చీరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి పాత స్నేహితులు, అలాగే ఈ ఏరియా మీద ఉన్నటువంటి మక్కువతో నేను ఇక్కడ రావడం జరిగింది. ఈ ప్రాంతం మీద 2009 నుంచి కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయి. అయితే వీటన్నిటికంటే కూడా ఈ రోజు నేను చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, మా మిత్రులు, మా సోదరుడు ఈరోజు బడుగు బలహీన వర్గాల్ని ఈ నియోజకవర్గంలో ఎలా దగ్గర తీసుకుంటున్నాడు అన్నది మేము గమనిస్తున్నాం. అది బాగా నచ్చింది మాకు. ఇందులో ఎవరిని మేము పొగడతలేదు, ఫ్యాక్ట్ గా ఉన్న విషయం చెప్తున్నా. మీకు తెలుసు, మా పార్టీలో ఉన్నటువంటి నాయకుల యొక్క సంస్కారం, పద్ధతి, మా నాయకుడి దగ్గర నుంచి కూడా, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కింద వరకు కూడా, ఈరోజు మాతో కలిసినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మరి మీ అందరం కూడా ఎంత పద్ధతిగా ఉన్నామో, వాళ్ళ సంస్కృతి ఎలా ఉంది, వాళ్ళ బడి ఎలా ఉంది. మొన్నటికి మొన్న రోజా గారు మాట్లాడిన మాటలు చూస్తే వాళ్ళ సంస్కృతి ఏంటి, వాళ్ళ పద్ధతి ఏంటి, ఆ మాట్లాడిన విషయం చూస్తే ఒక బరిదెగించినటువంటి ఆడ మనిషి అలా మాట్లాడకూడదు. ఈరోజు నిన్న మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి దరిసి వచ్చి దాదాపు 46 లక్షల మందికి మేము రైతు బంధు, మేము ఏదైతే అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పాల్గొంటే ఎర్రటి ఎండలో 75 ఏళ్ల వయసులో నిలబడితే దాన్ని అక్కడున్న స్థానిక ఎమ్మెల్యే సెట్టింగ్ అంటాడు. ఎవడన్నా ఏదన్నా బయట దేశంలో ఉన్నాడో లేదా బయట ఉన్నాడో అంటే సెట్టింగ్, అతనికి సంబంధించిన ఏరియాలో, అతని ఏరియాలో పొలంలో ఈ కార్యక్రమం చేస్తే వాళ్ళు మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయి? వాళ్ళకి ఒకటే పట్టింది, ఇప్పుడు ఉన్న అధికారం పోయింది, ఇమీడియట్ గా మళ్ళీ ఎక్కేయాలి, ఎలా వీలు పడుతుంది? అబ్సల్యూట్లీ 164 సీట్లు తీసుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం పాలనలో ఉంది. 11 సీట్లతో మీ వాళ్ళందరూ కూడా బజార్ రౌడీ లాగా ఎంత మాట్లాడినా ఏం జరుగుతుంది? ఇంకా నువ్వు మాకు మేలు చేస్తున్నావు. ఎందువల్ల అంటే ప్రజలు నిన్ను గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని చేసే ప్రతి కార్యక్రమాన్ని వెళ్తాడు, బెంగళూరులో ఉంటాడు, వారానికి ఒక రోజు వస్తాడు, ఏదో ఒక దగ్గరకు వచ్చేసి అక్కడ అలజడి చేసేసి ఏమి లేదు, ఇక్కడేం జరగలేదు, వాళ్ళు ఇచ్చినటువంటి బాబు షూరిటీ 6 గ్యారంటీస్ ఏమి లేవన్నాడు. మేము ఈరోజు పక్కాగా మేము అన్ని ఇస్తున్నాం. మీరేం చేశారు? కేవలం బటన్ నొక్కుడికి మీరు వైజాగ్ నుండి కర్నూలు వరకు ఉన్న ఆస్తులన్నీ తాకట్టు పెట్టారు. మీరేం చెప్పారు? మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పారు.
మద్యపాన నిషేధం చేయకపోగా 25,000 కోట్లు మద్యపానం మీద నాకు లాభం వస్తుందని చెప్పి 25,000 కోట్లు అప్పు తీసుకొచ్చావు. మరి నువ్వు చేసినటువంటి పనికి, మేము చేసిన పనికి ఈ రోజుకి ఇంకా మీ నాసి రకమైన మందు తాగి ఇంకా అనేక రకాల వ్యాధులతో ఈ రోజు చాలా మంది బాధపడుతున్నారు. ఇప్పటికే చాలా మంది వితంతువులు మారిన వాళ్ళకి నిన్న 1,00,000 మందిలో వాళ్ళు కూడా ఉన్నారు. మీ యొక్క నాసి రకమైన మందు తాగి చనిపోయినటువంటి వాళ్ళ భార్యలు కూడా నిన్న ఉన్నారు. ఇవన్నీ ఏమీ తెలీదా నీకు? తెలిసి ఏమనుకుంటున్నావు? మైండ్ గేమ్, నేను ఎట్లా అయినా అరెస్ట్ అవుతాను, ఇప్పుడు నా అనుచర వర్గం అంతా కూడా అరెస్ట్ అయిపోయింది, నేను కూడా అరెస్ట్ అవ్వబోతున్నాను అంటే ఈ అరెస్ట్ ఎలా అవ్వకూడదు, నేను ఏదో పాదయాత్ర చేయాలనుకున్నావు. నువ్వు పాదయాత్ర ఏమని చేస్తావు? 4 ఏళ్ళు ఎక్కడ తిరుగుతావు? 4 ఏళ్ళు అంటే వారానికి ఒక రోజు ఒక ఊరు తిరుగుతావా? ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఆలోచించుకోండి. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ప్రజలకు నెరవేరుస్తున్నాం. ఈ రోజు మేము వచ్చాం గిద్దలూరులో, ప్రజలు మాకు ఎంత పెద్ద ఎత్తున వాళ్ళు అభినందనలు తెలియజేశారు. ఈ రోజు మేము ఒకేసారి ఇద్దరిని, అంటే 2 మార్కెటింగ్ చైర్మన్ని ప్లస్ వాళ్ళ కార్యవర్గాలను అందరినీ కూడా ఈరోజు వాళ్ళందరికీ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. మరి ఈ రోజు జరుగుతున్న పరిస్థితి ఏంటి వాళ్ళ గిద్దలూరులో? ఇది గమనించాలి. సరే, ప్రజలు ఒక్కోసారి పొరపాటు పడుతుంటారు, ఆ పొరపాటు పడ్డారు తప్ప లాస్ట్ టైం పొరపాటున ఈ యొక్క గిద్దలూరులో ఒక పొరపాటు జరిగింది. భవిష్యత్తులో పొరపాటు జరగడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ రోజున ఈ ఎమ్మెల్యే మా సోదరుడు తీసుకున్న నిర్ణయం భవిష్యత్తు తరాలను కూడా గుర్తు చేసే విధంగా ఉందని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను.